సో బుచారెడ్డి గారు నాకు పుస్తకాల రచన విషయంలో క్లారిటీ ఇచ్చారు. ఆయన ఆ క్లారిటీ ఏంటంటే, ఆయన దగ్గర ఆయన సమక్షంలో నేను చాలాసార్లు ఉన్నా.
హ్మ్.
ఒక్క నిమిషం అండి.
బాటిల్.
సో ఆయన సమక్షంలో నేను చాలాసార్లు ఉన్నప్పుడు ఆయన ఎవ్వరు పుస్తకం తీసుకొచ్చినా ఆయన ఒక్కొక్క అక్షరం వెతికి తప్పులు వెతికి తిట్టేవాడు. ఎందుకు ఇట్లా రాసావు, ఇది అక్షర దోషం పడ్డది కదా, మళ్ళీ ప్రింట్ చేయించు, ఇందులో భావదోషం ఉంది, ఇట్లా రాస్తే ఎట్లా, మళ్ళీ ఒకసారి తిరిగి రాయరాదు ఇట్లా. సో నా notes of machine English book print అయిన తర్వాత నేను ప్రింటర్స్ని అడిగి, ఒకసారి బుచారెడ్డి గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన ఏమన్నారు కానీ ఎందుకు ఆయనకు చూపిద్దామని నాకు ఒక ఆలోచన వచ్చింది. మీరు ఒక డమ్మీ కాపీ ఇస్తే అది ఆయనకు చూపిస్తా, ఎందుకంటే ఇందులో బోల్డెన్ తప్పులు ఉన్నాయి, ప్రింట్ అయిన తర్వాత చూపించడం కరెక్ట్ కాదు, చూద్దాం ఆయన ఏమంటారు. వెళ్ళి చూపిస్తే చాలాసేపు చూశారు, ఇట్లా చాలా బాగుంది బుక్ అన్నాడు. తర్వాత అక్కడ ఉన్నారు కొందరు, వాళ్ళు కూడా తీసుకొని చూశారు. చూసి అది అక్షర దోషాలు ఉన్నాయని గుర్తిస్తారు కదా ఆబ్వియస్లీ, ఒక ఐదో ఆరో పదో what ever. వాళ్ళందరూ ఇది ఎలా ఇదా ఇదా ఇలాగే ప్రింట్ అవుతుందా, మళ్ళీ రాస్తారా, సరి చేస్తారా అది అన్నా లేదు, అది అలాగే ప్రింట్ అవుతుంది అని చెప్పారు. అప్పుడు బుచారెడ్డి గారు అలాగే సార్ మీరు ప్రింట్ చేయమంటే చేస్తాను, చెయ్యి దానికి అన్నారు. అప్పుడు పక్కనున్న ఒక వ్యక్తి ప్రశ్న అడిగారు అనమాట, మీరు ఎవరి పుస్తకమైనా ఒక అక్షరదోషం ఉన్నా దాన్ని ఎత్తి చూపి వీలైతే చీవాట్లు పెట్టి దాన్ని సరి చేసుకుని రాపో అని చెప్తారు, మీ కాంతంటే ఇష్టం కనుక మీరు దానికి అంగీకరించారంటే దానికి ఆయన చాలా బ్యూటిఫుల్, అట్లా ఏం లేదన్నాడు. పుస్తకాలు రెండు రకాలు, భాషకు సంబంధించిన పుస్తకాల్లో అక్షర దోషాలు ఉండకూడదు, అనుభవ ప్రాధాన్యంగా రాసిన పుస్తకాల్లో ఒక అక్షర దోషం ఉన్నా ఏమి కాదన్నాడు. నా పుస్తకాలు భాషాపరమైన పుస్తకాలు కావు. ఇప్పుడు పెద్ద బాల శిక్షలో అక్షర దోషం ఉండకూడదు. అమ్మ అనే పదం అమ్మ అని పడ్డది అనుకో, వాడు అమ్మ అనే రాస్తాడు, అది ప్రాబ్లం. ఎందుకంటే హీస్ వాడు భాషని ఆలంబనంగా చేసుకుని చదువుతున్నాడు. ఇప్పుడు అదే జిడ్డు కృష్ణమూర్తి పుస్తకంలో ఒక అక్షర దోషం పడ్డా ఏమి కాదు, ఎందుకంటే అది అనుభవ ప్రాధాన్యమైనది.
ఆ భాషా ప్రధానమైన పుస్తకాలు ప్రతి వాక్యానికి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. అనుభవ ప్రధానమైన పుస్తకం మొత్తంలో ఒక్క వాక్యం చాలు, it may awaken you. So ఒకవేళ ఆయన కనుక ఆ స్పష్టత ఇవ్వకపోయింటే నేను ఇట్లా ప్రింట్ చేసేవాడిని. తర్వాత దీని వెనుక మళ్ళీ నేను ఎందుకు యథావిధిగా ప్రింట్ చేస్తున్నావు అక్కడ ఉన్న వాళ్ళు అడిగారు నన్ను. సరే అక్షర దోషాలు ఉంది నీకు తెలిసి మరి సరి చేయకుండా ఎందుకు ప్రింట్ చేస్తున్నావు అంటే బుచారెడ్డి గారు అందరు చెప్పు అంటే అప్పుడు నేనేం చెప్పానంటే, ఈ పుస్తకం రాయడం కోసం వేసిన రాసిన పేజీస్ కావు, అంటే నేను ఆథర్ని కాదు, నాకు జస్ట్ ఏదో ఒక స్పందన కలిగి ఒక ఎక్స్ప్రెషన్గా నేను భాషను ఉపయోగించాను. I'm not a scholar. ఆ రాస్తున్నప్పుడు నా అనుభవం ప్రాధాన్యంగా రాశాను తప్ప ఒక్కొక్క అక్షరం మిస్ అయిందేమో అని కూడా చూసుకోలేదు. రెండోది నాకు భాష కూడా రాదు. ఆ తర్వాత ఇప్పుడు నేను దాన్ని ఒక ప్రూఫ్ రీడర్కి ఇచ్చి దాన్ని ఆర్టికులేట్ చేసి అందంగా రాయించాను అనుకో, అది నా పుస్తకం ఎట్లా అవుతుంది? ఇప్పుడు నేను ఒక పుస్తకం రాశాను, రాసి నేను దాన్ని వేరే వాళ్ళతో మొత్తం ప్రూఫ్ రీడింగు, లాంగ్వేజ్ కరెక్షన్స్, దాంట్లో ఉన్న భావాన్ని కరెక్ట్ చేశాను. ఎవరు రాశారు అది? హస్తక్షేపం జరిగింది కదా. అందుకని నేను పబ్లిషర్స్తో కూడా చెప్పాను, వాళ్ళు కూడా అన్నారు ఎక్కడెక్కడైతే అక్షరదోషం ఉందో అక్కడ ఒక పైన నెంబర్ పెట్టి కింద ఫుట్ నోట్ పెట్టి వేర్ అనే పదం తప్పుగా పడ్డది, ఆథర్ తప్పుగా రాశాడు, అందుకని దాని ఒరిజినల్ స్పెల్లింగ్ ఇది అని రాస్తే బాగుంటుంది అంటే నేను చెప్పాను, వేర్ అనే స్పెల్లింగ్ అందరికీ తెలుసు, అందుకని తిరిగి అట్లా ఇవ్వాల్సిన అవసరం లేదు. అప్పుడు ఇంకొక పబ్లిషర్ ఏమన్నాడు, మరి మీకు బ్యాడ్ నేమ్ వస్తుంది, అసలు నే నాకు నేమే లేదని చెప్తున్నది ఈ పుస్తకం, బ్యాడ్ నేమ్ ఇక్కడ నేను అనామకునని డిక్లేర్ చేస్తున్న పుస్తకం ఇది. రెండోది ఏదో భాష బాగుంది ఇలా చెప్పుకుంటే బాగుంటుంది అట్లా కూడా కాదు, నా జీవితానికి సంబంధించిన ఒక మూల సత్యాన్ని, తత్వాన్ని నేను దీని ద్వారా ప్రతిపాదిస్తున్నాను. అంటే ఇది ఒక ప్రాపగండా మిషనరీ కాదు, ఒక ఫ్లవర్ విరబూసింది అంతే. ఒక్కొక్కసారి ఒక పెటల్ చిన్నగా ఉంటుంది, అట్లే ఉంది అంతే, ఏం చేద్దాం, ఇది అట్లా ఉంది, అట్లా బయటకు వచ్చింది అది. నేను ఇప్పుడు ప్రపంచంలో ఇటు మొట్టమొదటి ఆనెస్ట్ బుక్ ఆనెస్ట్ బుక్ అని చెప్పాను. అంటే ఎలా ఉందో అలా ప్రింట్ చేయబడుతుంది. మిగతా అందరికి భయం, ఒక అక్షర దోషం పోతే పరువు పోతుంది, ప్రతిష్ట పోతుంది, ఎవరిని ఎత్తి చూపితే నాకు బాధ అవుతుంది, గిల్ట్ వస్తుంది. ఇది అట్లా అట్లా కాదని బుచ్చారెడ్డి విని అంతే కదా బాగుంది గో హెడ్ అని చెప్పారు. సో ఆయన ఆ రోజు ఆ మాట చెప్పకపోయింటే నేను పుస్తకాలు రాసేవాడిని కాదు. ఎందుకంటే ఎన్ని ప్రూఫ్ రీడింగ్లు చేస్తారు తెలుసా ఒక్కరు. ఇప్పుడు నేను పుస్తకం ప్రింట్ అయినాక చదువుతా, నేను నేను రాసుకుంటూ రాసుకుంటే ఇంకోటి నేను పుస్తకం రాసే ఫార్మాట్లో రాయను, ఏ పేజీకి ఆ పేజీ రాస్తాను, అదంతా కలిపి థ్రెడ్ ఉంటుంది మళ్ళీ.
రెండోది, పుస్తకాలు రాసే వాళ్ళందరూ ఒక టైం పెట్టుకొని దాన్ని రైటర్స్ అపాయింట్మెంట్ అని పిలుస్తారు. ఒక టేబుల్ ఉంటుంది, ఒకలా ఆలోచిస్తారు, ఒకలా రాస్తారు. నేను ఇప్పుడే పీకలాడి ఐదు నిమిషాలు రెండు రెండు ముక్కలు రాసి వస్తానంటే నేను తలతోక లేకుండా రాస్తాను. నేను ఎందుకు నేను అబద్ధం చెప్తలేను కదా, ఉందా చెప్తున్నా. అంతటి దానికి ఆలోచించడం ఎందుకు? నీ పేరు అడిగితే నీ కోపం వచ్చిందా, ఏడుస్తుందా, నిద్రలు లేపినా చెప్తావు. అట్లాంటి ఒక స్థితిలో చెప్ దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిర్వాణ షట్కం గురించి వ్యాఖ్య రాస్తున్నా, అందులో చెప్తున్న విషయాలు నాకు అనుభవంలో ఉన్నవి చెప్తున్నాను. నేను గొప్ప గొప్ప శ్లోకాలు అట్లా ఇట్లా ఆహా కాదు, చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తోనే నేను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తా విషయాన్ని అట్లా. అందుకని భాషా ప్రధానమైన పుస్తకాలు వేరు, అనుభవ ప్రాధాన్యం ఉన్న పుస్తకాలు వేరు. సో అనుభవ ప్రాధాన్యం ఉన్న పుస్తకాల్లో ఒక అక్షరదోషం ఉన్నా ఏమీ కాదు అన్నది నాకు గొప్ప ఫ్రీడమ్ ఇచ్చింది. అలాగే నేను కావాలని తప్పులు రాస్తాను కాదు, తప్పు దొర్లొచ్చు, it can happen. వంట చేస్తుంటే ఒక్కొక్కసారి చేయి జారి కత్తి కింద పడవచ్చు, it can happen. Perfect అంటే ఇదే పర్ఫెక్ట్, చిన్న చిన్న తప్పులతో కలిపి.
హ్మ్.
ఎప్పుడు నీ పదం విన్నారా, ఫ్రేజ్ వ్యాబీ శాబీ,
Wabi sabi, Japanese.
వాబీ శాబీ Japanese అంటే ఇంపర్ఫెక్షన్ అన్నదే యాక్చువల్లీ రియల్ బ్యూటీ. ఈ ప్రపంచంలో గ్రేటెస్ట్ ఆథర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రచన చేస్తున్నప్పుడు అన్కాన్షియస్గా ఏవైతే స్టేట్మెంట్స్ రాశారో, ఏవైతే రాసి ఇక ఓపిక లేక వాటిని దిద్దలేదో అదే వాళ్ళ స్టైల్ అయింది.
హ్మ్.
హ్మ్.
నేచురల్‌గా.
ఆ తర్వాత వాళ్ళు కావాలన్నట్టు రాశారు, because they became famous
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆ కారణం చేత అట్లా.
ఆ! వాళ్ళే మట్టి కావాలని అలా రాసారు.
ఒక స్పానిష్ ఆర్టిస్ట్ తన పెయింటింగ్ అంతా పూర్తయిన తర్వాత ఈ రెండు చేతులతో క్యాన్వాస్ లేపి ఇట్లా పక్కన పెట్టాడు.
హ్మ్.
చూసుకోలేదు, ఈ అరచేతులకి కలర్ ఉంది, ఈ రెండు అరచేతులు ఇట్లా పడ్డాయి ఇట్లా.
మార్క్. హ్మ్.
ఇది అరే ఇంత మంచి పెయింటింగ్ నాశనం అయిపోయింది అంటే ఎవరో వచ్చి this is really unique, first time I like your painting, ఇప్పుడు ఇది నీ పెయింటింగ్ అని తెలుస్తుంది,
హ్మ్.
చాలా వెల్ థాట్ అప్లికేషన్ ఇదే అని చెప్పారు. అసలు వీడి వీడు చేసిందే సంబంధం లేదు. అచ్చా ఓకే. నెక్స్ట్ పెయింటింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా కలర్ అద్దుకొని మరి పెడుతున్నాడు అట్లా.
హ్మ్. సిగ్నేచర్.
అట్లాగే H M Raza bindi paint dot paintings కానీ అనుకోకుండా పుట్టింది, బాగుంది, కంటిన్యూషన్. సో ఇది నేను రాసే పుస్తకాలు ఇంకా చాలా రాస్తా, నాకు చాలా ప్రయోగాలు చేయాలని ఉంది. రెండోదంటే నేను చేయదగ్గ ప్రయోగం నా ఆర్థిక పరిధిలో ఉంది అది. సినిమా అంటే మనం చేయలేం, గ్రాఫిక్స్ మనం చేయలేం, ఒక పెద్ద హీరోని మనం అసైన్ చేసుకోలేం, అయ్యే పని కాదు అది. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే సినిమా లేకపోయినా ఏం కాదు, పుస్తకం భూమి మీద ఖచ్చితంగా ఉండాలి. అట్లా it's the book is more powerful than a movie. సరిగ్గా చూస్తే మూవీ ఒక ఐటమ్ సాంగ్ లాంటిది, మధ్యలో వచ్చి మధ్యలో పోతుంది. పుస్తకం అనేది హీరో ఎప్పటికి ఉంటుంది అది.
అట్లా
ఇప్పుడు నేను బుక్ చదువుతుంటే ఊరికే నిద్ర వస్తుంది.
నిద్రపో, లేచి మళ్ళీ చదువు.
అంటే అంతే మళ్ళీ చదువు. <laughs> కానీ యూట్యూబ్ వీడియో అయితే ఎంతసేపు అయినా ఆ,
ఏగో ఫస్ట్ ఎట్లా ఉందో అట్లా అంగీకరించు.
అంగీకరించాలి. ఉమ్.
The first step towards understanding life ఏంటంటే accept yourself as you are. ఇది చాలా ఇంపార్టెంట్. నేను ఒక్కరిని టీ తాగేస్తున్నా ఏమనుకోవద్దు.
స్టిక్కర్ వాళ్ళకి చెప్తున్నా.